రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
యాహ్! ఇప్పుడు కళ్యాణ్‌తో మంచిగున్నాడా? మంచిగా మాట్లాడతాడా?
ఆ!
కళ్యాణ్ సూపరా?
మా సూపరు. మాతో బానే ఇప్పుడు మానేసినట్టు.
మానేసాడా కళ్యాణ్ జాబు?
ప్రెజెంట్ అయితే వెళ్ళలేదు. అంటే కొంచెం వెళ్తాడు. ఇప్పుడైతే ఏమో నాకు తెలిసైతే వెళ్తాడని అనుకుంటున్నాను.
వెళ్తాడా?
కానీ నాకంత ఐడియా లేదు. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే.
నీ ఎక్స్‌ప్రెషన్ చూస్తున్నా నేను.
నే నిజంగా నాకు ఐడియా లేదు. వెళ్తాడా? వెళ్ళడా? అని నేను ఎప్పుడు డిస్కస్ చేయలేదనమాట.
యాహ్! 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 ఓకే.
ప్రెజెంట్ ఈ హడావిడిలో ఉన్నాడు కాబట్టి వెళ్ళలేదేమో. తర్వాత వెళ్తాడేమో.
యెస్. నాకు నువ్వు ఎప్పుడు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నావో లేదో నాకు తెలీదు. బట్ నేను అడుగుతున్నా. మీ ఈ రివాన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నిన్ను బాగా టార్గెట్ చేస్తున్నారని నాకనిపిస్తుంది. నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్.
అది ఎందుకు టార్గెట్ చేస్తున్నారో, నీ మీద ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారో, ఆ పేజెస్ పెడుతున్నారో, అసలు ఏం జరుగుతుందో, వాళ్ళేం మాట్లాడుతున్నారో నాకు తెలీదు. బట్ ఎందుకు అంత నెగటివిటీ నీకు క్రియేట్ చేస్తున్నారు? నీ మీద అంత నెగెటివ్ ట్రోల్స్ వస్తున్నారు? ఎందుకంటే నేను బీబీ జోడీ టాపిక్ నెక్స్ట్ నేను మాట్లాడాలనుకుంది బీబీ జోడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీబీ జోడీ నుంచి నువ్వు ఎలిమినేట్ అయిపోయి వచ్చేస్తే నీ వల్లే ఈమె ఎక్కడుంటే ఇది ఈమె వల్లే చైతూ మీరందరూ ఎలిమినేట్ అయిపోతున్నారని చెప్పి ఇలాంటివి చాలా క్రియేట్ అవుతున్నాయి నీ మీద.
హ్మ్. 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 హ్మ్.
లైక్ అది దానికెప్పుడు రియాక్ట్ అవ్వాలనుకోలేదా నువ్వు?
ఎందుకు? ఏం అవసరం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రివన్ ఫ్యాన్ పేజెసే అవ్వచ్చు, లేకపోతే పీఆర్ టీమ్ ఏదైనా అవ్వచ్చు. నాకు రీతు డెమోన్ బాండ్ చాలా ఇష్టం. ఎందుకంటే పవన్ నిజంగానే రీతుతో చాలా బాగా కనెక్ట్ అయ్యాడు. So I'm happy.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉన్నారు. నేనే చెప్పిన హౌస్లో కూడా ఫస్ట్లో వాళ్ళ బాండ్ ఏంటి కంటెంట్ కోసం చేస్తున్నారు అనిపించినా సరే లేటర్ ఆన్ జెన్యున్ గానే ఇద్దరు చాలా బాగా కనెక్ట్ అయ్యారనమాట.
హ్మ్. హ్మ్.
సో I'm happy. వాళ్ళ ఫ్యాన్ పేజెస్ కానీ వాళ్ళకి ఎంత సపోర్ట్ చేసుకున్నా సరే okay. I don't know why they are targeting me. చేసుకుంటే చేసుకున్నాను వదిలేస్తా.
బట్ ఉంది కదా టార్గెట్?
గట్టిగానే ఉంది. మీకే అనిపించినప్పుడు నాకు అనిపిదా.
ఆ!
బట్ ఎందుకు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకోవాలి?
హ్మ్.
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు పెట్టుకోండి.
హ్మ్.
మీకు ఖాళీ టైం ఉంది, నా మీద కమెంట్లు పెట్టుకుంటానంటే పెట్టుకోండి, నాకే రీచ్ వస్తుంది. మీరు ఎన్ని కమెంట్లు పెట్టుకున్నారంటే నాకు అంత రీచ్ వస్తుంది, పెట్టుకోండి అని వదిలేస్తా.
హ్మ్.
ఎందుకు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళ కోసం ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళని పెట్టడం మానేస్తారా?
హ్మ్. హ్మ్.
అబ్బా చెప్పిందిరా, చేస్తుందిరా, ఇది చేస్తుందిరా, అది చేస్తుందిరా, చేసుకోండి.
చేసుకో. ఏదో పిచ్చ లైట్ తీసుకుంటావు.
పిచ్చి లైట్ పట్టించుకోను అసలు.
నెగెటివ్ కామెంట్స్ కూడా పట్టించుకోవు.
నేను నెగిటివ్ కామెంట్స్ కాదు కదా, ఎవరైనా నెగిటివ్గా నా గురించి చెప్పారంటే స్క్రోల్ చేసేస్తా, చూడండి ఫస్ట్.
అవునా? ఓకే. యెస్. బీబీ జోడీ టాపిక్ వచ్చింది కాబట్టి బీబీ జోడీ ఎలా ఉంది ఎక్స్‌పీరియన్స్ ఫస్ట్ రియాలిటీ షో?
బాబోయ్, dance competition guys, it's not a small thing.
ఆ! కదా!
నిజంగా చాలా కష్టపడాలి తెలుసా అసలు.
ఆహా!
నాకు డాన్సే రాదు ఫస్ట్.
నీకు
సరే బీబీ జోడి అవకాశం వచ్చింది, ట్రై చేద్దాం. ఫస్ట్ నేను డాన్స్ నేర్చుకోవచ్చు, ఓహో ఇట్లా ఉంటుందా అని చెప్పి తెలుసుకోవడానికి జోడీ చేస్తాను అన్నాను, వైల్డ్ కార్డ్గా అయినా సరే.
హ్మ్. హ్మ్.
అక్కడ అందరూ టాప్ టాప్, నైనిక, అమర్దీప్, సృష్టి మానస్, ఎలాంటి డాన్సర్లు, ఒక్కొక్క శ్రీ సత్య వాళ్ళు ఎంత మంచి డాన్సర్లు.
అవును. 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 అవును.
వెళ్ళినా ఓకే, చైతు చాలా బాగా చేశాడు నిజంగా, చాలా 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 సపోర్ట్ చేశాడు నాకు.
హ్మ్.
నేను 2 డేస్లో 2 పర్ఫార్మెన్సెస్ నేర్చుకున్నా, నాకు చాలా గొప్పది, ఒక పెద్ద అచీవ్మెంటే నాకు అది, విన్నర్ లానే అచీవ్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
నేను నిజంగా రాసుకుంటాను అది.
ఆ! నీ కత్తి.
అది చాలా బరువు కూడా ఉంది.
ఆ!
బట్ నిజంగానే నేనైతే ఫుల్ హ్యాపీ అబ్బా.
ఆ! హ్యాపీయా?
నేనైతే హ్యాపీ.
హ్మ్.
సరే ఇంకా రాకుండా ఉండాల్సింది అని అనిపించిందే కానీ, బట్ నా పర్ఫార్మెన్సెస్, నా ఫస్ట్ పర్ఫార్మెన్స్కి అయితే నేను బాగానే చేశానని ఫీల్ అవుతా.
హ్మ్. కాదంటే ఇప్పుడు మీరు ఎళ్తున్నావు ఫస్ట్ రియాలిటీ షో. చైతు వదిలేస్తాను అని అన్నాడు. ఎందుకు వదిలేయ్ అని ఎంకరేజ్ చేసావు?
వదిలేయని ఎంకరేజ్ చేయడం కాదు.
హ్మ్.
ఇప్పుడు నా పార్ట్నర్ తను, ఓకే.
హ్మ్.
అప్పటికి చాలాసార్లు పాపం ఏదో కుదరట్లే. కీర్తి వెళ్ళిపోయింది, తర్వాత ఇంకో పార్ట్నర్ కావాలి, పవరస్త్ర పోయింది, అది ఎలిమినేషన్ లేదు, ఏం లేదు, పవరస్త్ర పోయింది అన్నీ.
పవరస్త్ర పోయింది. కొరియోగ్రాఫర్ మార్చేసారు.
సో నేను లాస్ట్ 2 డేస్కి వెళ్ళా, నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఇప్పుడు నిజంగానే చైతు కొంచెం మంచి డాన్సర్, చాలా బాగా చేస్తాడు.
హ్మ్. చాలా మంచి డాన్సర్. అవును.
నేనా నా డ్యాన్స్ అంతంత మాత్రాన ఏదో వచ్చి వచ్చినట్టు మన డ్యాన్స్ గురించి తెలుసు. అలాంటి నన్ను పార్ట్నర్ కాకుండా ఒప్పుకున్నాడు చైతు, అక్కడే సపోర్ట్ చేశాడు.
హ్మ్.
తర్వాత నాకు స్టెప్స్ నేర్పించడంలో చాలా ఓపికగా, పేషెన్స్గా నేర్చుకో అని చెప్పి చేస్తున్నాడు, చాలా మంచిగా హెల్ప్ చేశాడు. అలాంటిది సమ్వేర్ తనకి ఇంకా ఏదో కలిసి రావట్లేదనో, but somewhere he felt bad, దేనివల్ల హర్ట్ అయ్యాడు.
హ్మ్.
చేయను అన్నప్పుడు నాకు అంత సపోర్ట్ చేసిన పార్ట్నర్ని నేను సపోర్ట్ చేయకుండా ఎందుకుంటా?
హ్మ్.
నేను సపోర్ట్ చేయకుండా లేదు చైతు నేనైతే చేస్తానని చెప్తే వాల్యూ ఏంటి?
హ్మ్.
సో అంత నాకు సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి నాకు సపోర్ట్ ఇవ్వాలనిపించి ఓకే నీకేం నచ్చితే అది చెయ్యి అని చెప్పి నేను కూడా ఓకే అన్నాను.
ఫీల్ అవ్వలేదా?
ఫీల్ అయినా
వెళ్ళిపోయినానా?
ఉంటది కదా ఎంతైనా, first dance reality, first stage performance, ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం ఉంటది కదా ఎంతైనా సరే, బాధ ఉంటుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ ఏం చేయాలి, బాధపడి అయిపోయింది ఇంకా.
ఆ! బావుందా ప్రదీప్ యాంకర్ ప్రదీప్‌తో శేఖర్ మాస్టరు అక్కడ మన శ్రీదేవి గారు.
బాగుంది. జడ్జెస్ శ్రీదేవి గారు చాలా బాగుంటారు బయట.
చాలా తెలుసు నాకు. నేను చేశాను ఆవిడ ఉన్నప్పుడు.
నువ్వు చేసావు కదా, చాలా బాగుంటారు.
చాలా బావుంటారు. అవును. ట్రై చేశాను.
సదా గారు బాగుంటారు, సదా మ్యామ్ కూడా, ఇద్దరు బ్యూటిఫుల్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. సదా మ్యామ్ గూడా. అవును. అంత మంచిగుంది. నీకు హ్యాపీ అనిపించింది మొత్తం.
నాకు ఇష్టం, నాకు నచ్చుతుంది అబ్బా.
హ్మ్.
అంటే ఈ షోస్కి వెళ్ళి ఇలా టైం స్పెండ్ చేయడము, ఈ ఫీల్ నచ్చుతుంది.
ఈ ఫీల్డా? ఇదొక వ్యసనం. ఇందులోకొస్తే మళ్ళీ బయటికెళ్ళడం చాలా కష్టం.
<chuckles> లేలే మేనేజ్ చేస్తాను కానీ నాకు నచ్చుతుంది. అంటే
అనుకుంటావు నువ్వలా. ఆ!
తెలిసి
నేను స్టార్టింగ్‌లో నువ్వు అప్పుడు ఆ! సరే తర్వాత మాట్లాడదాం.
<chuckles> ఏంటి స్టార్టింగ్లో?
<laughs> అహా! ఏం లే. యెస్. బయటికి వచ్చి రాగానే రివ్యూస్ మొదలుపెట్టావబ్బా! 'బిగ్ బాస్' మీద రివ్యూస్ స్టార్ట్ చేసావు. 'thanuja' మీద ముద్దు బిడ్డ, సామ ముద్దు బిడ్డ ఈ కామెంట్లు అన్నీ నువ్వు అంటే అది నువ్వు డైరెక్ట్‌గా ఓపెన్‌గా మాట్లాడేసావనమాట. అంటే ఒక అప్పుడే వెళ్ళిన కంటెస్టెంట్, అదే సీజన్ కంటెస్టెంట్ అలాగొచ్చి చెప్పడం నీకేం ఇంపాక్ట్ రాలేదా? అవ్వలేదా?
సి ఫస్ట్ నాకు రివ్యూస్ చేయొచ్చు చేయకూడదు నాకు క్లారిటీ లేదు.
అది ఎందుకు చెప్పావు అసలు అలాగని? హ్మ్.
కానీ ఏంటంటే అందరూ నేను సీజన్ 8 కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే రీల్స్లో రివ్యూస్ ఇచ్చేదాన్ని. బిగ్ బాస్ అంటే ఇష్టం కాబట్టి నా ఇన్స్టాగ్రామ్లో రివ్యూస్ ఇచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్.
5 వీక్స్ అయ్యింది వచ్చేసిన బయటికి.
హ్మ్.
6th 7th week ఇంకా అప్పుడు ఆ టైంలో ఇవ్వాలనిపించలే. బట్ నాకు చాలా మంది చెప్పారు, నా ఫ్రెండ్స్ చెప్పారు, ఏముంది నువ్వు దగ్గర నుంచి చూసావు కదా రివ్యూస్ ఇచ్చుకో, నీ గ్రోత్ కూడా ఉంటుంది, డెవలప్ చేసుకో, నీ వల్ల ఇంకా బిగ్ బాస్ హౌస్ ఎట్లా ఉంది, ఎవరు ఎట్లా ఉన్నారో తెలుస్తుంది, చెయ్యి చెయ్యి అంటే సరే చేసా.
ఇప్పుడు thanuja అక్క విషయంకొస్తే ముద్దు బిడ్డ అని అన్నాను అనంటే thanuja అక్క తప్పని నేనెప్పుడు అనలే.
హ్మ్.
thanuja అక్క తప్పు ఇట్లా అని. బట్ ఏంటంటే ఒక కాంపిటీటర్‌గా నాకెక్కడో జెలస్ అనిపించింది అని అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
పోనీ జెలస్ అని అంటారు చాలా మంది.
హ్మ్.
నిజంగానే.
హ్మ్.
ఇప్పుడు సంథింగ్ ఏదో ఒకటి నేనున్నాను ఇక్కడ.
హ్మ్.
నా కాంపిటీషనే పక్కనుంది.
హ్మ్. హ్మ్.
సో, కొంచెం తనకి ఏదో ఒకటి అవకాశాలు వస్తున్నాయి. తన టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికంటే, అరే! నాకు రావట్లేదే అని అనిపిస్తది కదా! సో, ఆ విషయంలో అరే!
హ్మ్.
నాకు రావట్లేదు తనకొచ్చింది అని ఉద్దేశంతో చెప్పా. అంతే తప్ప ఆమె తప్పు లేదు. తనకు ఛాన్సెస్ రావడం.
హ్మ్.
అలా అని చెప్పి నాది కూడా తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
బట్ రివ్యూస్‌లో నాకిట్లా అనిపించిందని చెప్పాను అంతే.
అంటే ఇప్పుడు అండ్ ఇంకోటి ఈ మీ సీజన్‌లో ఈ కళ్యాణ్ thanuja బాండ్
ఆ! జెన్యూన్.
హ్మ్.
జెన్యూన్.
లవ్వా? ఫ్రెండ్‌షిప్పా అది?
ఏ ఫ్రెండ్‌షిప్, ప్యూర్ ఫ్రెండ్‌షిప్ గైస్. వాళ్ళిద్దరూ చాలా బాగున్నారు. మంచిగా ఉన్నారు. మీరు కొట్టుకోకండి. thanuja, కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా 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 బాగున్నారు. కాజా ఫ్యాన్స్ హ్యాపీగా ఉండండి.
కాజానా?
ఆ! కాజా ఫ్యాన్సే కదా అంటారు కాదా?
నాకు తెలీదు.
కళ్యాణ్ thanuja ఫ్యాన్స్ కాదా?
ఆహా! కళ్యాణ్ thanuja కాజానా?
అనుకుంటా. నాకు తెలియదు. నేను అదే అనుకుంటున్నా.
నువ్వు క్రియేట్ చేసావా ఏంటి కొంపదీసి?
ఏ కాదు కాదు.
ఆ! ఫ్యాన్స్ పేరే కాజానా?
ఫ్యాన్ పేజ్ అని విన్నాను నేను. తెలియదు నేను.
Okay. Okay. Okay.
I guess so.
ఎలా ఉంది నీకు ఈ ఫ్యాన్ వార్స్ ఇవన్నీ బయట?
చూసాను కదా నేను.
హ్మ్.
Bigg Boss 8, Bigg Boss 7.
మీ మీద జరుగుతున్నప్పుడు.
చేసుకొని నేను వదిలేస్తాను. నేను కమెంట్స్ గురించి ఎక్కువ పట్టించుకోనబ్బా.
హ్మ్. హ్మ్.
అరే నేను అసలు నెగిటివ్ కమెంట్లు పెట్టారు ఇది నేను నవ్వుకుంటాను.
హ్మ్.
ఎప్పుడైనా ఒక్కసారి నేను ఒకసారి పోస్ట్ పెట్టాక మూడ్ వచ్చింది అనుకో, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక అన్ని ఒకే ఒక పోస్ట్కి ఎప్పుడో ఒకసారి ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అన్నట్టు ఒక్కొక్క పోస్ట్ కమెంట్లకి రిప్లై ఇస్తా, ఒరే ఇది రే ఇది అని చెప్పి, అంతే తప్ప నేను పట్టించుకోను పెద్ద కమెంట్స్.
హ్మ్. పట్టించుకోరు. ఓకే. మీ సీజన్‌లో నీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు?
నచ్చనియా? ఎవరు నచ్చకుండా లేరు, అందరూ ఇష్టమే.
ఆహా!
నచ్చకుండా ఎవరు ఉండరు. అదేంటి ఏమంటారు, వాళ్ళకి ఏమైనా నాతో శత్రుత్వం ఉండడానికి మీ ఇద్దరం ఏమైనా ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నామా?
సరే హౌస్‌లో నీకు నచ్చని కంటెస్టెంట్?
హౌస్లో నచ్చని కంటెస్టెంట్ ఎవరు లేరు.
హౌస్‌లో ఉన్నప్పుడు.
హౌస్లో ఉన్నప్పుడా? హౌస్లో ఉన్నప్పుడు నాకు నిజంగానే 5th వీక్లో బర్నీ అన్న నచ్చలే.
నచ్చలే.
ఆ బెడ్ టాస్క్ అది అయింది కదా, అప్పుడు ఎక్కడో నాకు టార్గెట్ చేసినట్టు అనిపించింది అనమాట.
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అట్లా అవుతూ అవుతూ బిగ్ బాస్ బజ్లో అంటే నాకు ఇమ్యూనిటీ వచ్చే ఛాన్స్ ఉంది, బట్ ఆయన తోయడం వల్ల somewhere I lost that immunity and అట్లా డేంజర్ జోన్లోకి వెళ్ళడం.
హ్మ్.
అండ్ బిగ్ బాస్ బజ్లో కూడా నాకు వీడియో క్లిప్ చూపించారనమాట. నాకు హెల్త్ బాగాలేదు, నేను పడిపోయినా, సో నాకు హెల్త్ బాగాలే, నాకు బ్యాక్ పెయిన్ అది సివియర్గా ఉండే, అందుకని చెప్పి నేను ఇట్లా వాళ్ళతో కూర్చునేదాన్ని.
హ్మ్. హ్మ్.
అది నాకు తెలుసు, నేను మెడికల్ రూమ్కి వెళ్తూ వచ్చేదాన్ని, చూస్తున్నారు వాళ్ళందరూ. బట్ ఆ కూర్చో అంత యాటిట్యూడ్తో కూర్చుంది చూసావా అని అన్నప్పుడు, ఓ అతనికి ఇంత బ్యాడ్ ఒపీనియన్ ఉందా అని చెప్పి నాకు అప్పుడు నచ్చలేదు.
హ్మ్.
కానీ బట్ తర్వాత ఆయన నిజంగానే జెన్యున్గా అపాలజైజ్ చేశారు. అసలు అంత పెద్ద అతన ఒక ఛాన్స్ వచ్చినప్పుడు 13th week 14th వీక్లో నాకు చెప్పారు ఈ వీక్ రిగ్రెట్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
సో ఆ వీక్లో నచ్చలేదు, కానీ తర్వాత అందరితో కూడా బాగున్నాను, బాగానే ఉన్నారు.
బిగ్ బాస్‌లో నీకు నచ్చిందేంటి? నచ్చలేనిదేంటి? బిగ్ బాస్ ఓవరాల్ జర్నీలో?
నచ్చిందా? బాగుంటుంది ఎక్స్పీరియన్స్. It's like అసలు బయట ప్రపంచం వేరు, లోపల వేరు అసల.
Never before ever after. ఆ!
కొన్నిసార్లు మనం ఫేసెస్ కూడా మర్చిపోతాం. బయట ఉన్న వాళ్ళ నేమ్స్ మర్చిపోతాం.
హ్మ్.
It's completely different.
Different.
నాకు నిజంగా చాలా ఎంజాయ్ చేశా.
హ్మ్.
నచ్చలేనిది ఏంటంటే బోర్ కొడతది కొన్ని కొన్ని సార్లు.
హ్మ్.
ఇప్పుడు టాస్క్‌లు చేసేటప్పుడు ఆ టాస్క్ ఆ బ్లైండ్స్‌కొచ్చేసి పడుకోకూడదు.
లేట్ అవుతది కొంచెం. ఆ బ్లైండ్స్ క్లోజ్ చేసి. <chuckles>
బయట వాళ్ళ గురించి మాట్లాడకూడదు.
ఆ!
పోనీ ఇంట్రెస్టింగ్ ఏదైనా కొంచెం మాట్లాడదామంటే అన్నీ కూడా మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
పోనీ ఏమైనా కొంచెం స్పైసీగా మాట్లాడదామంటే కెమెరాలుంటాయి.
హ్మ్.
ఏం మాట్లాడతాం?
హ్మ్. అవును.
హౌస్‌లో వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ అది ఒక పెద్ద కాంట్రోవర్సీ టాపిక్ అవుతది.
హ్మ్.
సో, బోర్ కొట్టేది, నిద్రపోకూడదు.
హ్మ్. హ్మ్.
చాలా ఒక 2, 3 గంటలు లోపలే కూర్చునే వాళ్ళం గదా!
హ్మ్.
అది నచ్చేది కాదు.
ఏం నేర్చుకున్నావు హౌస్ వల్ల? 'బిగ్ బాస్' వల్ల, ఈ జర్నీ వల్ల, ఈ అగ్ని పరీక్ష నుంచి నీ టోటల్ ఈ ఇండస్ట్రీ జర్నీలో ఏం నేర్చుకున్నావు? ఏం తెలుసుకుంటున్నావు?
ఏం తెలుసుకోవడం అంటే సీ, ఆడియన్స్ ఒపీనియన్ ఎప్పుడు వేరేగా ఉంటది మన మీద.
హ్మ్.
అది నేనెప్పుడు తెలుసుకున్నా. 'బిగ్ బాస్' హౌస్ ఏంటంటే మనం ఆడియన్స్‌ని మెప్పించాలి.
హ్మ్.
అప్పుడే మనం విన్నర్ అవ్వగలం.
హ్మ్.
బట్ నేనేంటంటే నాకు నచ్చినట్టే నేనున్నా ఎంతకైనా సరే.
హ్మ్. హ్మ్.
అది నాకు ఇప్పటికీ ఓకే. బట్ స్టిల్ సమ్‌వేర్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మనం బ్యాక్ స్టెప్ వేయడం కూడా మంచిదే.
హ్మ్.
అన్నిట్లో వెళ్ళిపోవాల్సిన లేదు.
హ్మ్.
నీ వాయిస్ ఎక్కడ రైజ్ చేస్తే అక్కడ మంచిది. ప్రతి దాంట్లో నీకు అక్కర్లేని వాటిలో వెళ్ళిపోకూడదు అన్న ఇది నేర్చుకున్నా.
లైఫ్‌లో లెసనా అది?
లైఫ్‌లో లెసన్ అంటే నాకు చిన్నప్పటి నుంచి అందరూ చెప్తూనే వచ్చారు. నీకు అవసరం లే, ఎందుకు గెలక్కోకు, ఎందుకు నీకు అవసరమా అని చెప్పి.
<chuckles> హ్మ్.
అయినా నా అంతలో నేనే ఉన్నా.
హ్మ్.
బట్ ఏంటంటే వాళ్ళకే అక్కర్లేనప్పుడు నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రతీదీ నీకే అన్నట్టు
నీ ఇన్‌స్టాని బాగా డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నావు కదా! వీడియోసు.
పెడుతున్నాను గానీ మళ్ళీ ఆపేసాను.
ఎందుకు?
ఏమో గ్యాపొచ్చింది.
<laughs> ఆ!
గ్యాపొచ్చింది నిజంగానే. ఏంటో బిజీ బిజీగా ఉన్నా.
హ్మ్.
ఏంటో గ్యాపొచ్చింది. డెవలప్ చేసుకోవాలి.
అర్థం కావట్లే. కన్‌ఫ్యూజన్‌లో ఉన్నావా?
ఆ!
ఏం కన్‌ఫ్యూజన్‌లో ఉన్నావు?
ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫస్ట్.
అంటే?
Dilemma. Like it's like okay బావుంది.
హ్మ్.
ఇండస్ట్రీ బావుంది. బట్ ఇండస్ట్రీలో ఫ్యూచర్ ఉంటదో లేదో మనకు తెలీదు.
హ్మ్.
సాఫ్ట్‌వేర్ ఫీల్డ్ ఎళ్ళాలి.
హ్మ్.
6 మంత్స్ గ్యాప్ వచ్చింది. రెజ్యూమేలో 6 మంత్స్ గ్యాప్ అని ఉంటది.
హ్మ్.
సో, ఇప్పుడు కొంచెం మళ్ళీ నేను స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
అదొక దానికి టైమ్ స్పెండ్ చేయాలి.
హ్మ్.
ఇటు, అటు.
హ్మ్.
ఒక పక్క ఇన్‌స్టాగ్రామ్ డెవలప్ చేసుకోవాలి. ప్రమోషన్స్ కావాలన్నా, బ్రాండెడ్ కంటెంట్ కావాలన్నా ఇన్‌స్టాగ్రామ్ డెవలప్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దానికి టైమ్ స్పెండ్ చేయాలి.
హ్మ్.
సో, it's like ఏంటి అసలు ఏం చెయ్యాలి అనేది కొంచెం కన్‌ఫ్యూజన్‌లో ఉన్నా.
కన్‌ఫ్యూజన్. సినిమాల్లో ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగు?
సినిమా అంటే నేనెప్పుడూ సినీ ఇండస్ట్రీ అనుకోలేదు గానీ మంచి రోల్ వస్తే ఎళ్తా. బట్ నేను వెతుక్కుంటా.
చెయ్యాలనుందా ఇండస్ట్రీ?
ఓకే.
హ్మ్.
అంటే ఫస్ట్ నాకు ఇది కూడా ఇష్టం లేదు.
హ్మ్.
బట్ ఇప్పుడిప్పుడు నచ్చుతుంది గదా!